ఏపీ సీఎం చంద్రబాబు ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు. ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఇది తొలి ఢిల్లీ టూర్. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. రేపు ప్రధాని మోదీతో సమావేశం కాబోతున్నారు చంద్రబాబు. కేంద్ర మంత్రులు కూడా కలుస్తారు ఈ పర్యటనలో. విభజన హామీలతో పాటు ఆర్థిక అంశాలే ఎజెండాగా ఏపీ సీఎం టూర్ కొనసాగబోతోంది. ఈ సాయంత్రం గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ బయలుదేరి వెళ్తారు చంద్రబాబు. మెయిన్గా రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా కేంద్ర పెద్దల్ని కలవనున్నారు. అయితే అటు కేంద్రం ఇటు ఏపీలో డబుల్ ఇంజన్ సర్కారే ఉన్నందున పోలవరం అమరావతికి డబుల్ ధమాకా రానుంది అన్న చర్చ జరుగుతోంది ప్రస్తుతం.
AP CM Chandrababu Delhi tour ఆసక్తిని రేపుతోంది. ఢిల్లీ వెళ్లనున్న ముఖ్యమంత్రి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇతర కేంద్ర మంత్రులతో భేటీగానున్నారు. ఇప్పటికే పోలవరం, అమరావతిలో చంద్రబాబు పర్యటన పూర్తయింది. రాజధానికి జరిగిన నష్టంపై సీఎం ఓ అంచనాకు వచ్చారు. త్వరలోనే ఏపీ సర్కార్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో అమరావతి, పోలవరంపై ఫోకస్ పెడుతూనే మిగిలిన అంశాలకు సంబంధించి కేంద్రం నుంచి మాక్సిమం నిధుల్ని రాబట్టేందుకు కసరత్తు చేస్తోంది ఏపీ సర్కార్. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడాల్సిన అంశాలపై సీఎం చంద్రబాబు, మంత్రులు పయ్యావుల నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి అధికారులతో సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఢిల్లీ టూర్లో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రుల ఎదుట ప్రస్తావించాల్సిన అంశాలపై మంత్రులు అధికారులతో కలిసి ముఖ్యమంత్రి కసరత్తు చేశారు. పోలవరం, రాష్ట్ర విభజన హామీలు, పెండింగ్ సమస్యలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఏ ఏ ప్రాజెక్టులు, స్కీములు కేంద్రం నుంచి రాబట్టవచ్చో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని ప్రధానికి వివరించి రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకు వీలైనన్ని ఎక్కువ నిధుల్ని సేకరించేలా ప్రణాళికల్ని రూపొందించాలని చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. పారిశ్రామిక రంగానికి రాయితీలు, వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రోత్సాహం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు సహకారం అందించేలా కేంద్ర పెద్దల్ని కోరనున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా ఏపీలో పోలవరాన్ని పూర్తి చేయడం, రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించేలా కేంద్ర మంత్రుల ఎదుట ప్రతిపాదనల్ని పెట్టనున్నారని సమాచారం. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, సిఆర్ పాటిల్ సహా పలువురు కేంద్ర మంత్రుల్ని సీఎం చంద్రబాబు ఢిల్లీ టూర్లో కలవనున్నారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు బీసీ జనార్దన్, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ తదితరులు ఢిల్లీ టూర్కు వెళ్లనున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు, మోదీ ప్రధాని అయ్యేందుకు చంద్రబాబు కింగ్ మేకర్ గా వ్యవహరించిన సంగతి తెలిసింది. చంద్రబాబు ఢిల్లీ టూర్తో ఆంధ్రప్రదేశ్ పై ఎలాంటి వరాల జల్లు కురవనుంది అనేది ఉత్కంఠ రేపుతోంది.